నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. జనన మరణాల నమోదు 100% జరగాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. జనన మరణాల నమోదుకు సంబంధించిన అప్లికేషన్లు ఎక్కడా కూడా పెండింగ్ లేకుండా 100% పరిష్కరించాలని జిల్లా collector FAC commissioner P Prashanti అధికారులను ఆదేశించారు. Rajamahendravaram నగరపాలక సంస్థ కార్యాలయంలోని పబ్లిక్ హెల్త్ విభాగాన్ని కలెక్టర్ పి ప్రశాంతి పరిశీలించారు. ఎంతమంది ఉద్యోగులు, సిబ్బంది ఉన్నది అడిగి తెలుసుకున్నారు. కాసేపు అర్జీదారులతో మాట్లాడారు. అనంతరం రికార్డులను తనిఖీ చేశారు. సర్టిఫికెట్ల జారీకి ఎంత సమయం పడుతున్నదో వివరాలు సేకరించారు. డాష్బోర్డును పరిశీలించి పెండింగ్ అప్లికేషన్స్పై ఆరా తీశారు. కలెక్టర్ వెంట additional commissioner PV Ramalingeshwar, secretary G Sailajavalli, MHO Vinootna, SE M.CH Koteswara Rao ఉన్నారు.
అంటే వాళ్ళు ఎప్పుడు రిక్వెస్ట్ ఇనిషియేట్ చేశారు?
ఇది 12/5.
ఎప్పుడు క్లోజ్ అయింది?
డాక్యుమెంట్స్.
చేస్తున్నారు?
ఎంక్వైరీకి వెళ్తాం మేడం. ఎంక్వైరీకి వెళ్ళిన తర్వాత ఫామ్స్ ప్రిపేర్ చేస్తాం మేడం.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు ఈ సీట్లో?
మేము
14 నుంచి ఇక్కడే.
ప్రిపేర్ చేయట్లేదు.
మీరు ఏం చేస్తుంటారు?
Health assistant.
2014 నుంచి సేమ్ సబ్జెక్టా? Why 10 years?
Incharge
14లో ఎక్కడ ఉన్నారు?
14లో శానిటరీ మేస్త్రిగా ఉన్నానండి రైల్వే స్టేషన్.
17లో?
15లో ఇక్కడికి వచ్చాను మేడం.
15 నుంచి ఇక్కడ వరకు ఈ సీట్ చూస్తున్నారా? ఎందుకు అంత లాంగ్ స్టాండింగ్?
అంటే మా
మాట్లాడారు.
ఆర్టీఓ లేదని తెలుస్తుంది. శానిటరీ ఆర్టీఓ
కూడా డాష్ బోర్డ్ లేదా? How many registered, how many under process?
ఉంటుంది మేడం, ఉంటుంది మేడం. సార్ దాంట్లో ఉంటుంది మేడం.
Pending since ఏ డేట్ నుంచి పెండింగ్?
ఈ 214 ఉన్నాయి మేడం. 23/6 చేశారు మేడం వాళ్ళు. ప్రతి హాస్పిటల్ కూడా ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ ఉంది మేడం. వాళ్ళ లాగిన్లో వాళ్ళు చేసి మనకు పంపిస్తారు మేడం. మనం వచ్చిన తర్వాత మనం వెరిఫై చేసుకొని మనం అప్రూవ్ చేస్తాం మేడం.
Date of reporting.
అవును మేడం. 21, 21, 6.
Last pending.
Issue అంటే
So ఇప్పుడు day wise how many are registered, week wise how many are issued అనేది లేదా?
లేదు మేడం. రోజుకి మనం 100 అలాగా రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటాం మేడం పర్ సైడ్.
అంటే డాష్ బోర్డ్లో చూపించాలి మేడం. మనకి డైలీ వచ్చింది మనం రిపోర్టింగ్ చేస్తాం.
8 మంది ఉన్నారు మేడం మన పేషెంట్స్ అయితే.
కరెక్టే, సేమ్ అనాలిసిస్.